నా పేరు తాటికొండ నారాయణ, బేడబుడగ జంగం ఎస్సీ ఉపకులాల జాతీయ ఐక్యవేదిక జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా బేడబుడగ జంగం సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. రెండు తెలుగు రాష్ట్రాలలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి కూడా ప్రభుత్వాలు పాలన చేస్తున్నా అట్టడుగు వర్గాల వారిని హక్కున చేర్చుకొని నా బిడ్డలుగా చూసుకుంటూ ప్రతి ఒక్కరి యోగక్షేమాలను చూస్తున్నందువల్లనే ఈరోజు భారత ప్రభుత్వము కనిపెట్టి అన్నగారికి పద్మశ్రీ అత్యున్నతమైనటువంటి అవార్డు పద్మశ్రీ అవార్డును ఇవ్వడం నిజంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు గర్వించే విధంగా ఉందని మేము స్పష్టం చేస్తున్నాము. అదేవిధంగా అన్నగారికి గతంలో చెప్పినట్లు ఈ పద్మశ్రీ అవార్డుతోనే కాదు, ఇంకా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నావో భారతదేశ ప్రభుత్వాల్లో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం గారు నిజంగా కష్టజీవులకు, అట్టడుగున ఉన్న వాళ్లకు, హక్కున చేర్చుకునే వాళ్లకు, ఇలాంటి వాళ్లకు నూట యాభై మందికి నోబెల్ ప్రధాన నోబెల్ బహుమతిని కూడా ప్రదానం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని నేను ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాను. అదేవిధంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అట్టడుగున ఉన్న వర్గాలకు చేయడం వలననే గ్రహించిన ప్రభుత్వమే ఈ విధంగా ఈ పద్మశ్రీ అవార్డు రావడానికి పూనుకున్నది. చాలా సంతోషమైనటువంటి విషయం. కాకపోతే ఇంకా ఇలాంటివి అన్నగారు శ్రమ కడుపుకు బట్ట కట్టుకొని తన అట్టడుగున ఉన్న జాతుల వాళ్ళందరినీ కూడా కూడగట్టుకోవడం వల్లనే వచ్చిందని మరోసారి నేను తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రాల్లో అన్ అనేక విధాలమైనటువంటి సంక్షేమ సంఘాలు, అనేక విధాలమైనటువంటి వికలాంగుల కోసము, వృద్ధాప్యుల కోసము, వితంతువుల కోసము ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అన్న ఏ ప్రభుత్వము లేకుండా అన్న సహాయము ఆ ఇంట్లో ఈరోజు ఉంది అంటే అది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఆ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యమో, లేదంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అట్టడుగున ఉన్న వర్గాలు అయినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు సంక్షేమ ఫలాలు పొందినటువంటి వాళ్ళు చేసుకున్న పుణ్యమో, నిజంగా అది గమనించినటువంటి దానికే ఈరోజు పురస్కారం వచ్చినందుకు మాకంతా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎన్నో ఉన్నతమైనటువంటి పురస్కారాలు కూడా అన్న అన్న తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి అన్నతో పాటు ఇప్పటికే కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు ఈ తెలుగు నేలలో, భవిష్యత్తులో భారతదేశంలో కూడా అనేక సమస్యలు ఇమిడి ఉన్నాయి. కాబట్టి దానిని కూడా అన్న ఉద్యమాల ద్వారానో లేకుంటే అన్న నాయకత్వం ద్వారానో ఛేదించే ఆవశ్యకత ముందు ఉంది. కాబట్టి నోబుల్ నోబుల్ బహుమతి కూడా తీసుకునే అవకాశము అతి త్వరలోనే అన్న చేసే కృషికి వాళ్ళు సహకరిస్తారని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి అందరికీ తెలియజేసుకుంటాను. చాలా సంతోషము. మా బుడ బేడ బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో కుల ధృవీకరణ పత్రాలు లేనటువంటి సందర్భంలో కూడా కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇప్పించితే, కానీ కొందరు పెద్దలు దుర్మార్గం చేత సర్టిఫికెట్లు లేకుండా పోయినవి. దాన్ని తిరిగి తీసుకురావాలంటే కూడా అది కూడా మరి మా అన్న శ్రీ మందకృష్ణ మాదిగ గారే తీసుకురాగలరని నమ్మకంతో మా ప్రజలు కూడా ఉన్నారు. కాబట్టి ఈ ఈ విషయాన్ని కూడా మన మీడియా ప్రతినిధులు, మన ఎంఎస్పి పార్టీ నాయకులందరూ కూడా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో గమనించి దీనికి కూడా త్వరలో అక్కడ ఉన్నటువంటి మన బుడగ జంగాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళని సమానంగా హోదాలో చూసేదానికోసము వర్గీకరణలో భాగంగా కూడా వాళ్ళకు సమాన హక్కు కావాలని కూడా కోరుకుంటున్నారు. కాబట్టి దాన్ని కూడా త్వరలో తీసుకురావడం కోసము అన్న కృషి చేస్తున్నారు, తీసుకొస్తారని కూడా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము.